టెకీల కోసం ఒక దేశమే రాబోతోంది. అదేంటి, ప్రతి దేశంలోనూ టెకీస్ ఉంటారు కదా, స్పెషల్గా ఈ దేశం ఏంటి అనుకుంటున్నారా? Indian American entrepreneur Balaji Srinivasan network స్టేట్ని స్థాపించబోతున్నారు. ఇది first digital nation. Yes, Singapore దగ్గరలోని ఒక ఐలాండ్ని ఇప్పటికే కొనుగోలు చేశారు. ఈ నెట్వర్క్ స్టేట్ ప్రధాన ప్రిన్సిపల్స్ ఏంటో తెలుసా? Freedom, innovation, crypto currency, health, prosperity and truth. త్వరలో నెట్వర్క్ స్టేట్ కాన్ఫరెన్స్ జరగబోతోంది. సెప్టెంబర్ ట్వంటీ థర్డ్ నుండి డిసెంబర్ ట్వంటీ థర్డ్ వరకు ఈ కాన్ఫరెన్స్ నిర్వహించబోతున్నారు. ఇదొక పాపప్ సెషన్ లా ఉండబోతోంది. అంటే ఈ నెట్వర్క్ స్టేట్ ఉద్దేశం ఏంటి, అసలు ఎలా ఉండబోతోంది, దీనిలో ఎవరు భాగస్వాములు కావచ్చు అన్నదే ఇక్కడ ప్రధానాంశం. ప్రస్తుతానికైతే ఇక్కడ వసతి సౌకర్యాలు కల్పించారు. అంటే ఎవరితోన్నా రూమ్ షేర్ చేసుకోవాలనుకుంటే థౌజండ్ డాలర్స్, లేదు సింగిల్ రూమ్ కావాలనుకుంటే టూ థౌజండ్ డాలర్స్. అలానే నైంటీ డేస్ వరకు స్పెండ్ చేయలేము, ఎప్పుడన్నా డే పాస్ కావాలనుకునే వాళ్ళకు కూడా డే పాస్ అవకాశం కల్పిస్తున్నారు. ఈ నెట్వర్క్ స్టేట్ కాన్ఫరెన్స్లో నెట్వర్క్ స్కూల్ అనేది హార్ట్ ఆఫ్ the ప్రోగ్రామ్గా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఏఐ, బ్లాక్ చైన్ టెక్నాలజీతో పాటు అక్కడికి వచ్చే వాళ్ళు తమ అభిప్రాయాల్ని పంచుకోవచ్చు. అంటే తమకున్న ఇన్నోవేటివ్ ఆలోచనలు కానీ, బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్స్ కానీ, లేకపోతే ఐడియాలజీస్ కానీ షేర్ చేసుకోవచ్చు. అయితే ఈ సెషన్స్ అన్నీ యాజ్ యూజువల్గా అంటే ఒక ఎంఎన్సీ కంపెనీలో ఉన్నట్లుగానో లేకపోతే జస్ట్ ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్గా మాత్రమే ఉండట్లేదు. చాలా స్పెషల్గా ఉండబోతుంది. నైంటీ డేస్ అంటే ఒక మనిషి ప్రాపర్గా తన లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎప్పుడూ టెక్నాలజీ వెంటో లేకపోతే ఉద్యోగం వెంటో పరిగెడతాం కాదు, లైఫ్ అనేది ఎలా ఉండాలి అంటే పొద్దున లేచిన దగ్గర నుండి వర్కౌట్స్ ఉండబోతున్నాయి, ప్రాపర్ ఫుడ్ అంటే ఫుడ్లో కావాల్సిన ప్రోటీన్స్ కానీ లేకపోతే మల్టీ వైటమిన్స్ కానీ ఎలా ఫుడ్ త్రూనే మనం తీసుకోవచ్చు, అలానే టెక్నాలజీలో ఇన్నోవేషన్స్ ఎలా ఉండొచ్చు, నెక్స్ట్ జనరేషన్కి ఎలా అందించవచ్చు, నెక్స్ట్ అప్గ్రేడేషన్ ఏంటి, ఇవన్నీ ఈ నైంటీ డేస్ జరగబోతున్నాయి. Mind set, motivation and core వాల్యూసే ప్రధాన అర్హత అని చెప్పుకోవచ్చు. అంటే టెక్నాలజీ నేర్చుకోవాలి అనేది, క్రిప్టో కరెన్సీ గురించి నేర్చుకోవాలి అనేది పక్కన పెడితే, సరైన మోటివేషన్ ఉన్నవాళ్ళు, అంటే లైఫ్లో ఇంకా ఎదగాలనుకునే వాళ్ళు, ఒక డిఫరెంట్ ఆలోచనలతో ఉన్నవాళ్ళు, అంటే కమ్యూనిటీ బేస్డ్గానో లేకపోతే నేషనల్ బేస్డ్గానో కాకుండా ప్రతి ఒక్కరూ ఇందులో అర్హత సంపాదించుకోవచ్చు. ఈ నెట్వర్క్ స్టేట్ కాన్ఫరెన్స్ సింగపూర్లో జరగబోతోంది. దీనికి అప్లై చేసుకోవాలనుకునేవారు అంటే రిజిస్టర్ చేసుకోవాలంటే ఎన్ఎస్ డాట్ కామ్లో రిజిస్టర్ అవ్వచ్చు. And techies, get ready, maybe this is the best opportunity. రెడీగా ఉన్నారా కొత్త ప్రపంచంలోకి వెళ్ళడానికి?